మండపేట మండలంలోని ద్వారపూడి శివారు వేములపల్లిలో జరుగుతున్న అక్రమ గ్రావెల్ తవ్వకాలను ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు శుక్రవారం అడ్డుకున్నారు. తవ్వకాలకు అనుమతులు ఉన్నాయా అని అక్కడ ఉన్న కొందరు ప్రైవేట్ వ్యక్తులను ప్రశ్నించగా తమకేమీ తెలియదన్నారు. ఇప్పటి వరకు నూట ఇరవై లారీల గ్రావెల్ను అక్కడ నుండి తరలించినట్లు తెలిపారు.
ఈ విషయంపై తహసీల్దార్కు ఫోన్ చేయగా ఆయన తనకేమీ తెలియదని వీఆర్ఓను అడిగి చెబుతున్నారు. పంచాయతీ కార్యదర్శి, గ్రామ వీఆర్ఓలకు ఫోన్ చేసి తవ్వకాలకు సంబంధించి అనుమతి పత్రాలు ఏమైనా ఉంటే వెంటనే తీసుకురావాలని ఆదేశించారు. కంపోస్టు యార్డ్, శ్మశానం, స్కూల్ అక్కడ నిర్మించనున్నట్లు వారు తెలియజేశారు. దీనికోసం స్థలాన్ని అప్పగించాలని కోరుతూ పంచాయతీ తీర్మానం కూడా చేయడం జరిగిందన్నారు. ఇదెక్కడి విడ్డూరం, స్కూల్, శ్మశానం, కంపోస్టు యార్డ్ పక్కపక్కనే ఎవరైనా నిర్మిస్తారా అని ఎమ్మెల్యే అడగ్గా తనకేమీ తెలియదని తీర్మానం అలాగే చేయించారన్నారు. పంచాయతీ తీర్మానం కోరిన ప్రకారం భూమిని పంచాయతీకి బదిలీ చేశారా అని వీఆర్ఓను ప్రశ్నించగా లేదని వీఆర్ఓ సమాధానమిచ్చారు. జిల్లా కలెక్టర్తో ఎమ్మెల్యే వేగుళ్ళ ఫోన్లో మాట్లాడి సమస్య తెలియజేసి అక్రమ దందాను అడ్డుకోవాలని కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ మాట్లాడుతూ వైసీపీ నాయకులు ఇసుక, గ్రావెల్ మట్టిని అక్రమంగా దోచుకుపోతున్నారని ఆరోపించారు. తక్షణం జరిగిన తవ్వకాలపై కేసులు నమోదు చేసి బాధితులపైన చర్యలు చేపట్టాలని వేగుళ్ళ డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే వెంట టీడీపీ నాయకులు ఎరగతపు బాబ్జీ, అడబాల బుల్లబ్బు, రమేష్ రాజు, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ఏంటి చెప్పండి సింపుల్గా.
అదే వీటికి ఇందులో మూడు ఎకరాలు ఉన్నాయంటే రెండు ఎకరాలు ఏమో డంపింగ్ యార్డ్కేనండి, రే ఒక ఎకరం శ్మశానాలకి, కొన్ని ఏమో స్కూళ్ళు ఆ టైపులో తీర్మానం చేసి పంపించమన్నారండి, పంపించాం.
Construction of government buildings, construction of government school, burial ground for other communities, burial ground for S C community, Nadam pits అంటే ఏంటండి?
Nadam pits అంటే Dumping
dumping yard. ఈ రకంగా మీరు తీర్మానం చేసి పంపి పంపారు.
పంపించాం, పంపి పంపించాం.
పంపితే సింధు సుబ్రహ్మణ్య గారు కలెక్టర్ గారికి ఏమని పంపించారు? ఇది ఇది ఆర్డీఓ నుంచి వచ్చింది.
అవును,
ఎవరికి వెళ్ళింది ఇది? తహసీల్దార్ గారికి. పంపితే ఇది ఏమైంది? ఇప్పుడు మాకు ఇచ్చారా పర్మిషను?
మనకైతే ఇంకా ఇవ్వలేదు.
అది కాదండి, ఇప్పుడు ఈ సైటు ఇప్పుడు ఎవరి హ్యాండ్ ఓవర్లో ఉంది?
అదే రెవెన్యూ వాళ్ళదేనండి, మన తీర్మానం ఇమ్మన్నారండి.
మీ హ్యాండ్ ఓవర్లో రాలేదు.
ఇంకా రాలేదు.
బాబు సాయి గారు ఎవరు దీంట్లో వచ్చారా?
నేనండి
బాబు ఏంటో ఇప్పుడు ఎవరి హ్యాండ్ ఓవర్లో ఉంది సైటు?
అంటే పంచాయతీకి ప్రపోజ్ చేయడం వరకు తెలుసు సార్.
ఇప్పుడు ఇవాళ ఎవరి హ్యాండ్ ఓవర్లో ఉందయ్యా?
మా హ్యాండ్ఓవర్లో ఉన్నట్టండి.
మీ హ్యాండ్ ఓవర్లో ఉంది. మరి ఇప్పుడు దీన్ని మరి ఎలా తోలుతున్నారు దీన్ని?
అంటే రోడ్లకు తోలుతున్నారని చెప్పారు సార్.
అంటే మీరు పర్మిషన్ ఇచ్చారు,
మేము ఇవ్వలేదు, నేను ఇవ్వలేదు, మేము ఇవ్వలేదు సార్.
మరి ఎవరు ఇచ్చారు?
అంటే పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేసాం కదా, పంచాయతీ రోడ్లు తవ్వుతున్నారని అంటే ప్రపోజల్ పంపించారు.
పంచాయతీకి హ్యాండ్ ఓవర్ ఎక్కడ చేశారు? రిక్వెస్ట్ అడిగారు, రిక్వెస్ట్ పెడితే హ్యాండ్ ఓవర్ చేసేసినట్ట?
అదే సార్. అంటే మేము వన్ వీక్ అయిందండి ఈ ఏరియాకి ఇన్ఛార్జ్,
బాబు ఎక్కడ రాని ఇప్పుడు మొదలెట్టి అనాలైంది
టూ డేస్ అయినట్టుంది.
మరి టూ డేస్ అని మరి నీ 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 టైంలోనే కదా.
నేను కూడా చూశానండి నిన్న ఆ మేడపాడు
అక్రమ మైనింగ్ జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగిందండి. దీని మీద మీరు రెవెన్యూ పరంగా ఎవరికైనా పర్మిషన్ ఇచ్చారండి?
నేను పై అధికారులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి దీని మీద నేను నా పరిధిలో ఏ యాక్షన్ తీసుకోవాలో అది యాక్షన్ తీసుకో.
అనుమతులు ఉన్నాయండి దీనికి?
అనుమతి అంటే నాకు తెలిసి పంచాయతీకి మనం ప్రపోజల్ పంపించామని ఉందండి.
మీరు పంప వాళ్ళు అడిగారు మిమ్మల్ని.
అవన్నీ వద్దండి. తవ్వడానికి అనుమతులు ఉన్నాయా? తవ్వి తవ్వి పట్టుకెళ్ళడానికి లేవు.
తవ్వేయడానికి అనుమతులు నా పరిధిలో ఏమీ లేవండి.
అంటే ఇక్కడ అక్రమ మైనింగ్ జరుగుతుంది, దీనికి ఏం చర్యలు తీసుకుంటారు?
నేను పై అధికారులకి చెప్పి దీని మీద కంప్లైంట్ నేను పై
ఇక్కడ ఇక్కడ ఎవరిని గుర్తించారు మీరు ఇక్కడ అక్రమ మైనింగ్ చేస్తున్నట్లుగా?
జేసీబీని గుర్తించాం కదండి ప్రజెంట్ వచ్చిన వాళ్ళకి.
ఇంకా ఇక్కడ ఎంతమందిని గుర్తించారండి మీరు మనుషుల్ని?
ఎమ్మెల్యే గారు ఉన్నారండి, సాక్షాత్ మీరు అందరూ ఉన్నారు, మేము ఉన్నాం.
ఇక్కడ ఎంతమంది మనుషులు మీరు గుర్తించారంటున్నామండి?
ఒక ఇరవై మంది దాకా ఉన్నారు.
ఇరవై మంది అండి. సరే అండి, మీరు అందరి మీద మీరు కేసు నమోదు చేస్తున్నారు.
అందరి మీద చేస్తాం, తవ్వి వాళ్ళ మీద చేస్తాం.
అదే ఇరవై మంది అంటే వీళ్ళు కాదండి, ఇక్కడ తవ్వకం ప్లేస్లో మా అక్రమ మైనింగ్
ఇక్కడ అక్రమ మైనింగ్ సంబంధించి మీరు ఎంతమందిని
నీకెందుకు
సంబంధించి
గుర్తించారు?
పాడే బాబు, బయట తిరగలేకపోతున్నాం మేము.
ఎంత మీరు ఏమేమి గుర్తించారండి? అంటే ఒక ఒక జేసీబీ గుర్తించారు,
మా చంద్రబాబు గారు గుర్తించారు మమ్మల్ని.
ఒక జేసీబీ గుర్తించామండి.
ఎంతమంది మనుషులు గుర్తించారు తవ్వకం అవక తవ్వకంలో ఉన్న వాళ్ళని?
ఒక నిమిషం.
సరే అండి.
సతీష్ గారు అన్నది సతీష్ గారు అన్నది మురమండ. ఇప్పుడు వెళ్ళినారు లేని బాబు,
నూట ఇరవై బండ్లు తోలాను సార్.
ఇంకెంత నూట యాభై ఇంకా ఎక్కువ ఉంటుంది కదా.
అంటే డ్రై సార్ కొంచెం.
నమస్తే సార్. ఇప్పుడు నేను మీకు చెప్పాను కదండి, ఇది మామూలుగా ఈ గ్రావెల్ తోలుతున్నారు, ఏదో పంచాయతీకి పర్మిషన్ పెట్టారని. ఆ సర్వే నెంబర్ ఎంత అనేది అది ఏమైనా అడిగారా మీ మీ విఆర్ఓ అని? ఆయ్ అదే అదే మర్చిపోయారా? కాదండి, మీ వాళ్ళు ఏమన్నారండి? అవును మరి వెళ్ళారంటే నేను ఇప్పుడు స్పాట్లో ఉన్నానండి, ఇక్కడికి వచ్చాను నేను. ఇక్కడ మిషన్ ఉంది ఏమంటే ఎవరో మురమండ సతీష్ గారు తాలూకట్టిన వీళ్ళు నలుగురు ఉన్నారు. లారీ ఏమో ఇప్పుడే మాకు ఎదురైంది, అయ్యప్ప అని ఉంది లారీ మీద. ఒక నూట ఇరవై బళ్ళు ఇప్పుడు వరకు వెళ్ళినాయి అంటున్నారు. ఇది చూస్తేనే చాలా పెద్ద గొయ్యి అంటుంది. ఇప్పుడు మరి ఇది పర్మిషన్ ఎవరికి ఇచ్చారు మీరు?
సినిమా స్టైల్ సినిమా స్టైల్ మీది.
ఇది పర్మిషన్ కాదు, మీరు ఇక్కడికి వస్తారు అప్పుడు మేము ఇక్కడ ఎక్కడ ఉంటాను నేను వచ్చేదాకాను. అవును, మీరు పంచాయతీకి ఇచ్చారు, మరి ఇప్పుడు దీన్ని తవ్వాలంటే పర్మిషన్ ఇవ్వాలి కదా. అవునండి, అదేంటి ఇప్పుడు మీరు పర్మిషన్ పెట్టాలి, మీరు రికమెండ్ చేయాలి కదా. అవును, మరి ఏమైనా జరిగిందా? అదే మిమ్మల్ని ఎవరో పర్మిషన్ అడగలేదు, మైనింగ్ వాళ్ళు అడగలేదు, పంచాయతీ వాళ్ళు అడగలేదు. మరి ఇక్కడ జరుగుతు మరి ఇక్కడ జరుగుతున్నప్పుడు ఇది మనం పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేసాం సైటు.
మనం సైట్ హ్యాండ్ ఓవర్ చేసామా? సైట్ హ్యాండ్ ఓవర్ చేసామంటే ఈ రోజున ద్వారపూడి పంచాయతీ వేములపల్లి గ్రామం సర్వే నెంబర్ మూడు వందల నలభై తొమ్మిది బై ఒకటికి రావడం జరిగింది. రెండు రోజుల నుంచి ఈ మూడు ఎకరాల ముప్పై నాలుగు సెంట్లు ఇంచుమించుగా అందులో ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుందని చెప్పి ఫిర్యాదులు రావడంతో మరి మొన్న ఎండి వారితో మాట్లాడడం, పంచాయతీ హ్యాండ్ ఓవర్ చేశారట స్థలం, ఆ పంచాయతీ ఆ స్థలం నుంచి కోటి రూపాయలకి దాన్ని అమ్మేశారని చెప్పి చెప్తున్నారు. దీని మీద మరి వెంటనే ఎంక్వైరీ చేసి నిజానిజాలు నాకు చెప్పండి అని చెప్పి అడిగాం. దాని మీద ఏమో సెక్రటరీ గారు చెప్పానండి, ఆయన మిమ్మల్ని కలుస్తారని చెప్పి అన్నారు. ఎక్కడ కూడా సెక్రటరీ గారి నుంచి ఎటువంటి అభిప్రాయం లేదు. నిన్నైతే తహసీల్దార్ గారికి చెప్పాం, ఆయన అబ్బాయి లేదని ఒట్టిదండి, ఎటువంటి ఇల్లీగల్ మైనింగ్ జరగట్లేదు, ఇప్పుడే మా వీఆర్ఓలకు చెప్తానని చెప్పి నేను ఆయన చెప్పారు. ఇవాళ పొద్దుటి నుంచి ఏం మాట ఏం అడుగుదాం అనుకున్నా ఎక్కడ జరగట్లేదని చెప్పారు ఎండిఓ కానీ ఎంఆర్ఓ కానీ. కానీ తీరా మరి ఇక్కడ మేము ఈ సాయంత్రం నాలుగు నాలుగున్నరకు వచ్చేటప్పటికి ఇక్కడ మరి సుమారు ఎనిమిది అడుగుల లోతులో, ఎనిమిది ఎనిమిది కాదు ఇంచుమించు పది పన్నెండు అడుగుల లోతులో మరి తవ్వకం గమనించడం జరిగింది. దీనిపైన తహసీల్దార్ గారిని, అదేవిధంగా మరి ఎండిఓ గారిని, పంచాయతీ సెక్రటరీ గారితో కూడా ఫోన్లో మాట్లాడడం. పంచాయతీ సెక్రటరీ గారు అయితే ఈ స్థలాన్ని మరి మేము పర్మిషన్ అడిగామండి, మా మాకు హ్యాండ్ ఓవర్ చేయమని అడిగాం. మరి స్కూల్ స్కూల్ కట్టడానికి, బరియల్ గ్రౌండ్కి, డంపింగ్ యార్డ్కి మూడాటికి అడిగామని చెప్పి వారు చెప్తూ ఉన్నారు. మంచినీళ్ళ ట్యాంక్ కూడా ఇక్కడేనట్టుంది. మరి మరి దీన్ని మరి పర్మిషన్ ఏమైనా మీకు ఇచ్చారా ఈ తవ్వడానికి అని చెప్తే మేము మాకు ఎటువంటి పర్మిషన్ ఇవ్వలేదు, ఇంకా మా సైట్ హ్యాండ్ ఓవర్ చేయలేదు, మాకు సంబంధం లేదని చెప్పి అప్పుడు ఆయన చెప్పారు. మీ విలేకరుల ముందే చెప్పారు. రెవెన్యూ వారు విఆర్ వారు వచ్చారు. తహసీల్దార్ గారు చాలా బిజీగా ఉన్నారట, ఆయనకి కోర్టు పని ఏదో తయారు చేసుకుంటున్నారట. అంటే మరి రేపు శనివారం అయినప్పటికీ బహుశా తహసీల్దార్ గారికి స్పెషల్ కోర్టు ఉండి ఉంటుంది ఆయన ప్రత్యేకించి. మరి దాని మీద తహసీల్దార్ గారు కూడా అందుబాటులో రాలేదు, ఎండి వారు అందుబాటులో, అంటే అధికారులు అందరూ కూడా గైరాజులు అవుతూ ఉన్నారు. ఆర్డీఓ రామచంద్రపురం వారికి, జిల్లా కలెక్టర్ కోనసీమ మరి అమలాపురం కలెక్టర్ గారు కూడా ఫోన్లో ఫిర్యాదు చేస్తే ఈ యొక్క ఫోటోలు తీసి పంపమన్నారు, పంపించడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం ఎంతసేపు కూడా ఇసుక దోపిడీ, గ్రావెల్ దోపిడీ, ఏది దొరికితే దాని దోపిడీ మీదే ముందుకెళ్తున్నారు తప్ప ప్రజా సంక్షేమ